నిన్న తొమ్మిది గంటలు రెస్ట్ తీసుకోవాలి నేను. కానీ ఏమైందంటే ఈ మంచు వల్ల చూసారు కదా, ఈ మంచు వల్ల ఏమైందంటే యాక్సిడెంట్లు ఎక్కువైపోయినాయి. యాక్సిడెంట్లు ఎక్కువైపోవడం వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఒక నలభై కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్ అయిపోతే మళ్ళీ ఒకసారి ఆపేశాను, రోడ్డు పక్కనే మార్జిన్లో ఆపేశాను. అంటే ఎమర్జెన్సీ వెహికల్స్ ఆగడానికి ఉండే ప్లేస్లో ఆపేశాను. కానీ ఏమైందంటే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి మీరు సార్ మీరు ఇక్కడ ఆపకూడదు, మీరు వెంటనే తీసేయండి అన్నారు. కానీ అప్పటికే నాకు షిఫ్ట్ అయిపోయింది. ఇక్కడ యూరోప్లో మన షిఫ్ట్ ప్రకారమే పని చేయాలి, ఎక్కువ పని చేయడానికి ఉండదు. నైన్ అవర్స్ బ్రేక్ తీసుకున్న తర్వాతే మళ్ళీ బయలుదేరాలి, లేకపోతే వైలేషన్ వస్తుంది. కానీ పోలీసులు వచ్చి చెప్పిన తర్వాత మనం అక్కడ ఆపడానికి కుదరదు, మళ్ళీ తీసేశారు. తీసేసి బండి తీసుకొచ్చి చాలా దూరం తీసుకొచ్చిన తర్వాత ఒక నలభై యాభై కిలోమీటర్లు తీసుకొచ్చిన తర్వాత పార్కింగ్ లేదు, ఒక పార్కింగ్లో వెళ్ళాను. అక్కడ కూడా ఎదురు చూసారు కదా, మంచు ఇలాగే పట్టేసింది. పట్టేస్తే అప్పుడు ఆ పార్కింగ్ నుంచి కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత మళ్ళీ రోడ్డు పక్కనే దొరికింది. కానీ ఈసారి మెయిన్ రోడ్డు పక్కన కాదు, మామూలు ఎంట్రీ ఎగ్జిట్ రోడ్లో ఉంటుంది, అక్కడ అక్కడ దొరికింది. అక్కడ పార్క్ చేసి మళ్ళీ పడుకున్నాను. మళ్ళీ పోలీసులు వచ్చి మళ్ళీ తీసేయమన్నారు. చూసారు కదా, తీసేయమంటే మళ్ళీ అక్కడి నుంచి తీసేసాను. తీసేసి అక్కడి నుంచి తీసిన తర్వాత మళ్ళీ ఇదిగో ఇక్కడ పార్కింగ్ చేశాను ఈ ప్లేస్లో. అదిగో బండి, నా ట్రక్. అది ట్రక్ పార్క్ చేసినప్పుడు బాగానే ఉంది. పడుకున్నాను. పడుకుని లెగిసి మళ్ళీ చూస్తే వేరే అతను లెగ్గొట్టాడు. ఇంకొక ఆయన లెగ్గొట్టి, నువ్వు పార్కింగ్ చేసావు అక్కడ, నాకు కొద్దిగా పార్కింగ్ చేయడానికి ప్లేస్ లేదు, కొద్దిగా ఎదరికి పెట్టమన్నాడు. బండి ఒకసారి ఆపిన తర్వాత నైన్ అవర్స్ అయ్యే వరకు కదలడానికి లేదు ఇక్కడ. కానీ ఏం చేస్తాం, మళ్ళీ వేరే వాడి కోసం మళ్ళీ కదిపాను బండి. మూడు సార్లు వైలేషన్ చేశాను ఇవాళ. తీరా లెగిసి చూస్తే నా బండి చూసారా ఎలా మంచు పట్టేసిందో మొత్తం. అసలు దారి ఎక్కడ ఉంది, పార్కింగ్ ఎక్కడ ఉందో మీకు ఏమైనా తెలుస్తుందా? మొత్తం మంచు. ఇంకో చూడండి ఎంత లోతు కట్టేసిందో, ఇదిగో ఎంత లోతు కట్టేసింది, మొత్తం మంచు, ఐస్ మొత్తం. ఇక్కడ ఏం కనిపించదు. ఇంకా చెట్లు అన్నీ కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాయి. మీరు వెనక పక్క చూడొచ్చు, చూసారు కదా, చెట్లు అవి మంచు చాలా బాగుంటుంది చూడటానికి. కానీ డ్రైవర్గా ఇక్కడ స్ట్రగుల్ చాలా ఉంటుంది. ఐస్ కట్టేసిన తర్వాత బండి స్లిప్ అయిపోద్ది. ప్రొద్దున్న నేను మూవ్ చేయడానికి ట్రై చేసినప్పుడు కూడా బండి స్లిప్ అయిపోయింది మొత్తం. ఎదరికి వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు, జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎదరికి వెనక్కి మూవ్ చేస్తే ఏమైనా కొద్దిగా ఉపయోగం ఉండొచ్చు. కానీ ఒకవేళ అలా కూడా ఉపయోగం ఉండదు, ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది అవుతుంది. చూసారు కదా, యూరోప్లో చూడటానికి చాలా అందంగా ఉంటుంది ఈ సినారియో. లైవ్లో చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ స్ట్రగుల్స్ కూడా అలాగే ఉంటాయి ఓ డ్రైవర్కి. అందుకే అది చూపిద్దామని వీడియో తీశాను. ఓకే, ఉంటాను. కానీ స్ట్రగుల్ కూడా అలా ఉంటుంది. చూసారా ఎంత లోతుకి దిగిపోతుందో కాలు మొత్తం. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా పెట్టేసింది. ఇంక చూసారా ఎంత బాగుందో చూసారా, సూపర్ ఉంటుంది లొకేషన్. ఇంక ఇక్కడ చూసారా, చూపిస్తా చూడండి, అంత మంచు ఎంత గట్టిగా ఉందో. ఇదిగో తన్నినా కదలలేదు. ఇక్కడ చూడండి ఎంత లావు పెరిగిపోయిందో. హైవే ఇది చాలా పెద్ద హైవే. మూడు నాలుగు లైన్లు, అటుపక్క నాలుగు ఇటుపక్క నాలుగు ఉంటుంది. కానీ చూసారు కదా, మంచు పేరుకుపోయి ఒకే లైన్లో బండి ఎక్కువ శాతం వెళ్తుంది. ఇంకొక రెండో లైను మంచున్న లైన్లో వెళ్ళడానికి కూడా కొన్ని కార్లు వెళ్తాయి. ఎలా అంటే వాటికి స్నో వీల్స్ ఉంటాయి, అది స్పెషల్ వీల్స్ ఉంటాయి. అంటే మన ఇనప మేకులు టైప్లో ఆల్రెడీ టైర్లో ఫిక్స్ చేసి వస్తాయి. ఆ ఇనప మేకులు ఏంటంటే ఐస్ కట్టినా కూడా దాన్ని బ్రేక్ చేసుకుంటా రన్నింగ్లో వెళ్ళిపోతాయి. సో వాటికి ప్రాబ్లం ఉండదు. నార్మల్ టైర్స్తో ఉంటే కనుక ఈ లాస్ట్ లైన్లో ఎక్కువ కార్లు ఏదైతే వెళ్తున్నాయో చూడండి, అక్కడ అక్కడ ఆనవాళ్ళు కూడా ఉంటుంది చూసారా. ఆ కార్లు వెళ్ళటం వల్ల మంచు కరిగిపోయి ఒక లైన్ ఫ్రీగా ఉంటుంది. వేరే లైన్లో వెళ్ళే సాహసం చాలామంది చేయరు, ఓన్లీ ఆ వీల్స్ స్పెషల్ వీల్స్ ఉన్న వాళ్ళే చేస్తారు అంతే. మామూలుగా ఉన్న వాళ్ళు వెళ్తే కనుక స్లిప్ అయిపోవచ్చు, బ్రేక్ కంట్రోల్ ఉండదు, దేని గుద్దుకుంటుందో కూడా మనకు తెలియదు, అంతలా స్లిప్ అవుతాయి ఐస్ మీద, చాలా డేంజర్.
చూసారు కదా, ఇప్పుడే క్లీన్ చేసింది వెహికల్, అది కూడా నేను పెడతాను. క్లీన్ చేసిన వెహికల్ ఎక్కువ జర్మనీలో ఎకానమికల్లీ వెరీ స్ట్రాంగ్ కంట్రీ ఇది. సో ఇక్కడ రేటింగ్లో చూసుకుంటే ఈ ఇలా మంచు పడ్డప్పుడు క్లీన్ అవి క్లీన్ చేసే కంట్రీలో ఫస్ట్ జర్మనీ. చాలా బాగా క్లీన్ చేస్తుంది. చూసారా, ఇప్పుడే క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయింది దాన్ని. ఓకే, ఇక్కడ ఒక మీకు కార్ చూపిస్తాను చూడండి. పార్క్ చేసి ఉంటే మొత్తం అలా మంచు చాలా మందంగా కప్పేసింది. కానీ వీళ్ళు ఏంటంటే ఇలాగ క్యారీ వ్యాన్లు ఎక్కువగా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈ క్యారీ వ్యాన్లు స్టే చేస్తారు వీళ్ళు. చూసారు కదా, ఐస్ మొత్తం కనిపించి అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చూడండి, ఇదంతా పార్కింగే, కానీ మొత్తం కప్పేసింది. ఇది ఎక్కడ పార్కింగ్ ఉంది, ఎక్కడ ఫుట్పాత్ ఉంది అనేది తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటప్పుడు. కింద ఏముందో తెలియదు, రోడ్డు ఉందా లేదంటే నేల ఉంటుంది, మట్టి లేదా రాగి టైప్లో ఉన్న నేలలోకి బండి వెళ్ళిందంటే ఇంత హెవీ ట్రక్ ఖచ్చితంగా దిగిపోద్ది. దిగిపోయిందా నువ్వేం చేయాలి, పోలీసులు పోలీసులకు ఫస్ట్ ఫోన్ చేయాలి, తర్వాత కంపెనీకి ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళు వస్తారు, తీసేదాకా ఇంకా అక్కడ ఉండాలి. వెనకాల కార్లు కూడా అలా ఆగిపోతాయి. కానీ ఇది న్యాచురల్ ప్రాబ్లం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, కానీ స్ట్రగుల్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది వాష్రూమ్, ఇదంతా ఫుట్పాత్. ఇది ఈ మధ్యలో ఉన్న చెట్లు ఉన్నాయని కానీ కనిపించదు, మొత్తం ఒకటే అయిపోయింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదే ఐస్ క్లీన్ చేసుకునే మిషను. ఎదర క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. వెనక భాగంలో ఉన్న చూసారా, అది ఉప్పు కెమికల్ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తర్వాత కురిసే మంచు ఐస్ కట్టకుండా వాటర్లో కన్వర్ట్ చేసేస్తుంది ఆ కెమికల్ ఉప్పు కలిపి. అంతేకాదు ఇది ఎయిటీ కిలోమీటర్ స్పీడ్లో రోడ్స్ క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. జర్మనీ అంతా ఇవే క్లీన్ చేస్తాయి.